Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఓయూ కాలనీలో ఉన్నాం. సో ఇక్కడ ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, సో ప్రజలు ఎవరికి మొగ్గు చూపుతా ఉన్నారు, సో వారు ఎవరికి ఓటేసే అవకాశం ఉందో కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం. అసలు గత ప్రభుత్వంలో చేసినటువంటి పాలన కావచ్చు, ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలన కావచ్చు, సో రెండు పాలనల మీద వీళ్ళ అభిప్రాయం ఏంది, సో గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పాలన పైన వీరి అభిప్రాయం ఏంది, సో ప్రభుత్వంలో ఎలాంటి మార్పులు చేసుకోవాలి, సో ప్రభుత్వం పైన ప్రజలు సంతృప్తిగా ఉన్నారు అసంతృప్తిగా ఉన్నారు కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సో జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి సార్, సో ఇక్కడ జరిగే ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది ఎక్కువ?
అంటే ప్రస్తుతానికైతే కాంగ్రెస్ టీఆర్ఎస్ మధ్యన పోటీ గట్టిగా ఉండేటట్టుంది.
అదేవిధంగా అంటే కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది, ఇన్ని రోజులు జరిగిన రెండు సంవత్సరాల పాలనలో ఏ విధంగా ఉంది, సో కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఏమైనా కనిపిస్తూ ఉన్నాయా?
అంటే ప్రజలు ఏమనుకుంటున్నారంటే బై ఎలక్షన్స్ కదా, ఎవరు గెలిచినా కూడా అక్కడ విధానసభలో పెద్ద మార్పు ఏం రాదు కదా, అందుకోసం అని చెప్పేసి ఎవరికి వారికి వేద్దాం అన్నట్టుగా ఉంది. సరే, కొంతమంది ఏమో అసలు ఈయన ఐదు ఇవి అన్నాడు, ఐదు పథకాలు అన్నాడు, అవి అన్నాడు, సరిగా అమలు చేయట్లేడు, KCR ప్రభుత్వమే బాగుండే అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు కొంతమంది. కొంతమంది ఏమో మరి ఇక మళ్ళీ వేరే వాళ్ళు ఎందుకు, ప్ర ఉన్న ప్రభుత్వాన్నే గెలుచుకో, ప్రభుత్వంలో ఉన్నటువంటి వీళ్ళనే గెలిపించినట్టయితే మనకు పనులు అవుతాయి కదా అని కొంతమంది ఆలోచిస్తున్నారు. మొత్తం మీద కాంగ్రెస్కు టీఆర్ఎస్కు మధ్య పోటీ ఉంటుంది, గట్టి పోటీ.
అంటే మీ మీ అభిప్రాయంలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నా అభిప్రాయం అయితే టీఆర్ఎస్ఏ.
సెంటిమెంట్గా చూస్తే మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్య సెంటిమెంట్గా పడవచ్చు. బీజేపీకి మ్యాక్సిమంగా ఎవరు ఓటు వేయరు కాబట్టి, హిందువుల హిందూ ధర్మం కాబట్టి బీజేపీ గెలిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. కాంగ్రెస్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. చూసారు ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అని అదని ఇదని ఎలాంటి గిరాకులు లేవు ప్రజెంటు. ఆయన గెలవడం వల్ల కూడా ఏం ఉపయోగం లేదని అనుకుంటున్నాం.
సో కాంగ్రెస్ పాలన ఈ రెండు సంవత్సరాల పాలన మీకు ఎట్లా అనిపిస్తూ ఉంది?
ఏం పాలన అండి, రోడ్డు మీద జనాలు చూడండి, మాలాంటి వాళ్ళు బతకడానికి ఎట్లా బతుకుతారు? ఏదున్నా రేట్లు పెరిగిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలని ఆ ఫ్రీ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? దానివల్ల ఏం ఉపయోగం లేదు. దానికని
నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఫ్రీ బస్సు తీసేయమంటున్నారు, వాళ్ళని పండబెట్టి తొక్కాలని అట్లాంటి ఇట్లాంటి మాటలు అంటున్నాడు, అట్లా ఏం చెప్తారు దాన్ని?
ఆడవాళ్ళకి ఏమన్నా గౌరవం ఉందా అండి ఫ్రీ బస్ వల్ల? ఎక్కడన్నా ఆడబిడ్డలు చేయి పెట్టి ఆపితే బస్ ఆపాలని చెప్పారు. ఎక్కడన్నా ఇప్పుడు ఆపితే ఆడ ఆపుతారేమో చూడండి. ఇదే ఓయూ కాలనీలో ఇంతకుముందు ఎక్కడైనా ఆపుతుండే ఆడవాళ్ళు నిలబడి మాట్లాడితే. ఇప్పుడు మ్యాక్సిమం కానీ ఒకటి గంటల తర్వాత ఒక్క బస్సు కూడా రావట్లేదు. అలా ఉంది కాంగ్రెస్ పాలన.
సో ఇక్కడ ఆడవాళ్ళకు బస్సులో ఫ్రీ బస్ వల్ల కూడా ఇబ్బంది అవుతుంది.
ఎక్కడని కాదు, ప్రపంచం మొత్తంలో మన తెలంగాణ మొత్తంలో ఎక్కడున్నా ఆడవారికి ఫస్ట్ గౌరవం లేదు ఆ బస్సు మూలంగా. మగవారు ఇంతకుముందు ఎక్కడన్నా ఇండిపెండెంట్గా ఆడవాళ్ళు ఉన్నా కానీ ముసలి వాళ్ళు ఉన్నా కానీ లేచి నిలబడుతుండే. ఇప్పుడు ఎవడన్నా నిలబడుతుండా? టికెట్ పెట్టుకుంటున్నాం, మేము ఫ్రీగా ఎక్కుతురు, ఎందుకు నిలబ ఎందుకు కూర్చోవాలి అని చెప్పి ఖాళీగా ఉంటున్నారు. అందుకే కాంగ్రెస్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదని నా అభిప్రాయం.
సో చివరిగా ఇక్కడ గెలిచే అవకాశం మాత్రం మాగంటి గోపీనాథ్ గోపీనాథ్ సునీత సునీత గోపీనాథ్కే ఉందంటారు.
సెంటిమెంట్ పరంగా సునీత గోపీనాథ్కి BRS వల్ల ఇంతకుముందు చాలా లబ్ధిదారులు చాలామంది ఉన్నారు కాబట్టి ఆమెనే గెలిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. మాలాంటి రోడ్ సైడ్ ఉండే వాళ్ళకి ఏదో ఒక దారి చూపిస్తారు కదా అని.
జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కన్నా ఎవరు గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందండి.
సో ఇప్పుడు కాంగ్రెస్ పాలన చూశారు కదా, రెండు సంవత్సరాల పాలన, అటు పది సంవత్సరాల పాలన KCR చూశారు కదా, ఎవరి పాలన బాగుంది?
ఏం ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా తెలియదు కదా, ఇంకో త్రీ ఇయర్స్ అయినాక. ఇప్పటికైతే ప్రస్తుతానికి పర్లేదు, చేస్తానండి, బాగానే చేస్తున్నాను.
కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి హామీ, వాళ్ళు చెప్పినటువంటి హామీలను ఇస్తారా అన్న?
ఇస్తుర్రు అందరికీ. ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తుర్రు, మిగతాది గిట్ట ఇంకా ఆయన చెయ్యాలి, కొన్ని చేయాలి, చేసే ఉన్నాయి, చేస్తాడేమో.
అటు మాగంటి సునీత కావచ్చు, ఇటు సంబంధించి ఇటు ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నారో వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉండబోతుంది అంటారు. సో వీళ్ళిద్దరి మధ్యలో పై ఎవరు కాబోతుంది అనుకుంటున్నాను మీరు?
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ లాంటి యువ నాయకుడి పైన మీ అందరికి నమ్మకం ఉందా గెలుస్తాడని?
నమ్మకం ఉంది, గెలుస్తాడు పక్కా, హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ వస్తాడు.
నవీన్ యాదవ్ గెలిస్తే పని చేస్తాడా మరి?
చేస్తాడు.
సునీతమ్మనే గెలుస్తది సార్.
సునీతమ్మనే గెలుస్తుంది.
హ్మ్.
కాంగ్రెస్ పాలన ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది కదా, కాంగ్రెస్ పాలన ఎట్లున్నదమ్మా?
అమ్మో! కాంగ్రెస్ పాలనకు దండం పెట్టాల నాయన. ఉన్న ఒక్క ఇది గూడా నెరవేరలేదు. ఒక బ ఫ్రీ బస్ తప్ప ఇంకా ఏది లేదు మాకు.
మీకు ఫ్రీ బస్ ఇచ్చిండు కదమ్మా.
ఆ ఫ్రీ బస్ ఏం చేసుకొని నెత్తిన కొట్టుకోనిక రోజు పోతామా? అట్లా ఏదైనా బ బస్సు కిరాయి తక్కువ చేసి అట్లా ఇచ్చినా బానే ఉంటుండే. ఒకటేసారి ఫ్రీ బస్ ఇచ్చి కొట్లాటలు పెట్టుకుంటా అవన్నీ ఎందుకు జంజాటం? అవన్నీ ఏమొద్దు. మాకు పింఛను ఇట్లా మా లాంటి మహిళలకు పింఛన్లు, వృద్ధాప్యులకు పింఛన్లు అవి ఇస్తా అన్న హామీలు నెరవేరిస్తే బావుండేవు.
గతంలో మాగంటి గోపీనాథ్ బాగా పనిచేసిండు అమ్మ ఇక్కడ.
ఆ! ఆయన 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 చానా బా పనిచేసిండు. మాకు రోడ్లేపిచ్చిండు, లైట్లేపిచ్చిండు. ప్రతి ఒక్కటి మోరీలు గానీ, ఏది గానీ, ఏ ఆపద వచ్చినా మేము ఆయన దగ్గరకు పోతే మాకు అది నెరవేర్చిండు. పింఛన్లు గానీ, ఏవైనా గానీ.
మరి ఈసారి ఇక్కడ BRS పార్టీకి ఓటేస్తా?
ఆ! BRS పార్టీకే ఓటు.
సో మ్యాక్సిమం అయితే BRS కి అయితే బాగుంది. కాకపోతే అక్కడ లేడీ అని చూస్తారు కానీ, సో నవీన్ యాదవ్ ఇక్కడ లోకల్ అతను చూస్తున్నారు. సో అతనికి అయితే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చూస్తున్నారు అట్లా.
ఇప్పుడు రెండేళ్ళు అయింది కదా సార్ కాంగ్రెస్ పాలన స్టార్ట్ అయ్యి. సో ఈ రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో పాలన ఏ విధంగా ఉంది?
ఇక్కడ నాకు తెలిసి అయితే పాలన చూడకుండా అభ్యర్థిని చూసేటట్టు ఉంది ఇక్కడ. పాలన కాకుండా అభ్యర్థినే చూస్తారు ఇక్కడ.
అంటే కాంగ్రెస్ పార్టీని చూడకుండా ఒక అభ్యర్థిని చూసి ఓటేసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ.
అవును.
సో ఇప్పుడు మాగంటి సునీత గారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది సార్ ఇక్కడ నియోజకవర్గం?
So first of all main problem ఏంటంటే లేడీ, దానికి బ్యాక్గ్రౌండ్ తక్కువ ఉంటుంది. ఓకేనా. ఇక్కడ నవీన్ అనే దానికైతే కొద్ది బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉంది నవీన్ సార్ దానికైతే. సో మ్యాక్సిమం తను గెలిపించినా కానీ ఫ్యూచర్లో అంత వర్క్ చేస్తా చేయదా అనిపిస్తుంది. సో నవీన్ అనేది కొంత లోకల్ అతడు కాబట్టి చేయడానికి ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి.
సార్ Jubilee Hills ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
BRS.
BRS గెలిచే అవకాశం ఉంది. దాదాపు ఇప్పుడు పాలన స్టార్ట్ అయ్యి అంటే కాంగ్రెస్ పాలన స్టార్ట్ అయ్యి రెండేళ్ళు అవుతుంది. సో ఈ రెండేళ్ల పాలన ఏ విధంగా ఉంది సార్?
రెండేళ్ల పాలన వేస్ట్, అసలు చెప్పుకుంటానికే వేస్ట్ అది. ఇప్పుడు BRS అంద అన్ని వర్గాలను కూడా చూసుకుంటూ సమదృష్టితోని పరిపాలన చేసిండు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ మాత్రం అట్టర్లీ ఫ్లాప్ నా దృష్టిలో.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే మేము అన్ని పథకాలు ఇస్తున్నాం, ప్రజలకు అన్ని ఇస్తున్నాం అంటారు కదా సార్.
ఏమి ఇచ్చినా ఏం ఇచ్చేది కాదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇది కానీ ప్రతి వర్కర్ ప్రతి ఓటర్ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
సో మరి మాగంటి సునీతని గెలిపిస్తే ఇక్కడ BRS పార్టీ క్యాండిడేట్ని అభివృద్ధి జరుగుతుందా సార్?
ఆమె అంటే ఇప్పుడు కాంగ్రెస్ను దృష్టిలో పెట్టుకొని ఆమె భర్త చనిపోయిండు కాబట్టి ఆమె ఉన్నది. కానీ యాక్చువల్గా BRS మాత్రం ఆ పథకాలు అసలు అమోఘమైనటువంటివి, వాటిని మనము వర్ణించే పరిస్థితి కూడా కాదు. కానీ ప్రజల్లో చైతన్యం ఇంకా రావాలి, ఒక మార్పు. ఈ కాంగ్రెస్కు ఎట్టయితే వాళ్ళు అవకాశం ఇచ్చిండ్రు, కానీ కాంగ్రెస్ చేయలేకపోతున్నది. ఇప్పుడు BRS వస్తే మాత్రం కంపల్సరీ ఒక మంచి ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. జనాలకు కూడా ఓటేసినందుకు సంతృప్తి కూడా ఉంటుంది. కాంగ్రెస్కి వేసేవాడిని, కానీ ఈసారి మాత్రం నేను BRS కే వేస్తా.
సో ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందన్న?
KCR అన్న.
KCR అన్న గెలిచే అవకాశం ఉంది. సో ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది కాంగ్రెస్ పాలన స్టార్ట్ అయింది. दो साल हो गए कांग्रेस का राज आके, अब क्या सोच रहे हैं, क्या कैसा चल रहा है पालना?
नहीं, कांग्रेस आया जब से अच्छा नहीं, KCR आना था जब बहुत अच्छा था, जब कारोबार में भी अच्छा था, सब चीज़ अच्छा था KCR आना पहले। अब डेवलप पूरा काम नहीं है अब उतना काम, पहले अच्छा था KCR आना पहले।
ठीक है, आप किसको वोट डालते हो?
हम तो KCR आना, तेलंगाना, जय तेलंगाना, जय तेलंगाना।
KCR को। जय तेलंगाना। ना थोड़े दिन में जुबली हिल्स का इलेक्शन चालू होता है, जुबली हिल्स इलेक्शन चलता है, इस इलेक्शन में कौन जीतेगा?
हाँ, KCR अन्ना जीते
KCR अन्ना जीतेगा। अब दो साल हो गया कांग्रेस पार्टी आके, कैसा चल रहा है पालन?
पक्का। कारोबार ठप है ना आज, जब से कारोबार ही नहीं है, उल्टा लाश लाश लाश। KCR अन्ना पेंशन दे रहे थे, वो दे रहे थे, बच्चों के शादियों के पैसे वो सब रुके हुए सब।
अब कांग्रेस पार्टी वालों भी बोल रहे हैं सब दे रहा हूँ मैं, फ्री बस दे रहा हूँ, जिनको घर दे रहा हूँ, सब बोल रहे हैं ना।
बच्चों को तो, लेडीज़ को तो बस फ्री रखे थे, अब तो काट काट दिया ना, फिर कहीं को काटे। KCR अन्ना जब से शुरू करे थे और पैसे बढ़ाए भी उन्होंने।
अब घर वर सब दे रहा, पेंशन दे रहा हूँ, घर दे रहा हूँ, सबको रेशन दे रहा हूँ, वही पतला चावल दे रहा हूँ बोल रहा है ना।
पतला चावल वो आप इलेक्शन के सामने देने से क्या होता सब। KCR अन्ना की बात अलग है, यहाँ तेलंगाना के हो, अच्छे हो, पहले भी उन्होंने थे, अब भी उन्होंने आना हम चाह रहे समझो।
సార్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదన్న, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అవును, KCR గెలిచాడు సార్.
KCR గెలుస్తాడు.
అవును,
ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ వచ్చి, వీళ్ళ పాలన ఎట్లున్నది?
ఇక పాలన ఇక మనకి అంతా ఇది అర్థం కాదు సార్. ఇక మనకి ఏం చెప్తాం, అది ఒకటి చేస్తా అంటాడు, గ్యాస్ ఫ్రీ అంటాడు, అది ఫ్రీ అంటాడు, ఏది లేదు.
మరి అన్ని పథకాలు ఇచ్చినా అంటుండు కదా.
ఏం పథకాలు ఇచ్చిన ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నాడు, లేని వాళ్ళకి ఏమి ఇస్తున్నాడు, మాసిన వాళ్ళకి ఏమి ఇచ్చారు? ఐదు వందలు గ్యాస్ చేసినా అదే వెయ్యి రూపాయలు తీసుకుంటుండు.
అదొక బ్యా బస్ ఫ్రీ ఒకటి పెట్టిండు. బస్ ఫ్రీ ఉంటే బ్యాచులర్కి మళ్ళీ డబ్బులు పెంచిండు, అంతే.
మరి గతంలో పది సంవత్సరాలు KCR పాలించిండు కదా, KCR ప్రభుత్వం బాగుందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలించిండు కదా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
KCR ప్రభుత్వం బాగుంది సార్.
KCR ప్రభుత్వం బాగుందా?
అవును,
మరి అప్పట్లో మాగంటి గోపీనాథ్ ఇక్కడ బాగా పనిచేసిండా?
చేసేసారు చేశారు.
చేసిండా?
అవును సార్.
సరే, ఇప్పుడు మీ ఓటు అయితే ఇప్పుడు కాంగ్రెస్ BRS పార్టీకి ఓటు, టీఆర్ఎస్కే వేస్తారా?
లేదు మరి టీఆర్ఎస్కే ఉండదు అప్పటి నుంచి. టీఆర్ఎస్కే ఉండదు అప్పుడు ముందు నుంచే ఉంది సార్.
టీఆర్ఎస్కే వేస్తారా? అన్న, జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఉందండి?
BRS కన్ఫర్మ్.
BRS గెలిచే అవకాశం ఉంది. ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది కదా కాంగ్రెస్ పాలన స్టార్ట్ అయ్యి, ఎట్లా ఉంది కాంగ్రెస్ పాలన?
ఏం చేసిందన్న? ఫ్రీ బస్సులు పెట్టింది, వచ్చే ఇన్కమ్ పోగొట్టింది మాకు. ఇంటి దగ్గర వ్యవసాయం చేసుకుందామంటే ఉన్న పరిస్థితులు కూడా బాగాలేవు. ఏదో చేస్తున్నాం ఇక్కడే. మరి ఇంకా ఏం ఏం చూసి ఓటేయాలంటారు?
గతంలో మీరు ఎంత సంపాదించారు ఆటో వాళ్ళు, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారు అన్న?
హ్యాపీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు చేసేవాళ్ళము. ఇప్పుడు బుకింగ్స్ రావాలంటే కూడా కష్టంగా ఉంది. Ola, Uber, Rapido twelve thousand వేస్తా అన్నారు, ఎక్కడ పోయింది అవన్నీ?
ఇప్పుడు ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు ఎవరైతే మాగంటి సునీత కావచ్చు, ఇటు Naveen యాదవ్ కావచ్చు, అటు బీజేపీ పార్టీ అభ్యర్థి కావచ్చు, ఎవరైతే వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉందన్న?
ఖచ్చితంగా BRS అన్న, సునీత గారికి మాత్రమే.
BRS సునీత వారిని మాత్రం గెలిపిస్తారా? సో గతంలో BRS పాలన పదేళ్ళు సాగింది, ఇప్పుడు రెండేళ్ల పాలన కాంగ్రెస్ పాలన సాగుతుంది.
ఖచ్చితంగా
ఇద్దరు పాలన పోల్చి ఎవరి పాలన బాగుందని చెప్తారన్న?
KCR గారు ఖచ్చితంగా అన్న.
KCR గారి పాలన బాగుంది అన్న. జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్ అయితే అస్సలు గెలవదు. BRS గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు రెండేళ్ళు అయింది కదా కాంగ్రెస్ పాలన జరిగి, సో ఎట్లా ఉంది పాలన?
పాలన చేస్తుండా అసలు ఏం చేస్తున్నాడు ఆయన? ఓ అసలు గెలిపించింది ఎవరైనాని? నిరుద్యోగులు గెలిపించినారు. ఏదో పోయి టైంపాస్లో పోయి కూర్చొని మంచిగా సీట్లో కూర్చున్నాడు. ఎవనో పుణ్యానికి సీట్ వచ్చిందని చెప్పి మంచిగా కూర్చున్నాడు. ఆయనకి ఏం ఎక్స్పీరియన్స్ ఉందని సీఎం అయ్యిండు?
అంటే నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినా అంటుండు కదా,
ఆయన ఏడిచ్చిండు? ఆయన ఇచ్చిండా? రిలీజ్ చేసిండా?
అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినా చర్చకు ఎవరైనా రండి సిద్ధం అంటున్నాడు కదా.
చర్చకు వస్తే ఆయనకు తలకాయ ఏడ పెట్టుకోవాలో తెలియదు. అలా ఉంటుంది.
సో ఇప్పుడు రెండేళ్ల పాలన పైన మీ అభిప్రాయం ఏంది?
ఏం లేదు, జీరో.
సో గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పాలన బాగుందా, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన బాగుందా?
టీఆర్ఎస్లో అభివృద్ధి అని ఉంది, ఏడెనిమిదిలో అది కూడా లేదు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా అన్న, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
ఈసారి మళ్ళీ లీడింగ్లో ఎట్లాగో కాంగ్రెసే ఉంది కదా, ప్రజలు మళ్ళీ కాంగ్రెస్కే తీసుకువచ్చే నవీనన్న కొద్దిగా ఇక్కడ బాగోగులు మంచి చెడు అనేది చూస్తున్నాడు కాబట్టి మళ్ళీ కాంగ్రెసే వచ్చే అవకాశం ఉంది ఇక్కడ.
ఇప్పుడు రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎట్లున్నదన్న?
ఈ ఆటో వాళ్ళకైతే మాకైతే చాలా ఇబ్బందికరంగా ఉంది. మాకు ఇక హామీ పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు, పన్నెండు వేలు ఇవ్వలేదు ఇప్పటి వరకు. మంత్లీ మంత్లీ పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు, ఇప్పటి వరకు ఏమి ఇవ్వలేదు. కానీ త్వరలో ఇస్తాం, ఇచ్చింటే బాగుండేదని మా యొక్క ఒక ఉద్దేశము.
రేవంత్ రెడ్డి సార్కి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్. మీరు కూడా మాకు చూసి ఆటోలు కూడా డిస్టిక్ ఆటోస్ అనేది నడవనీయకు వచ్చిండ్రు. ఇప్పుడు డిస్టిక్ ఆటోస్ కూడా మీరే ఒక అనుమతి ఇప్పించారు అప్పుడు, అందుకోసమని ఆటో వాళ్ళ వల్ల నువ్వు సీఎం పదవిలో ఉన్నారు సార్. ఇప్పుడు ఈ పదవిలో రావడానికి కారణం ఆటో వాళ్ళే సార్. ఆటో వాళ్ళ కడుపు కొట్టకండి, మాకు ఇచ్చే సహాయం అన్నా చేయండి, కా కాదంటే బస్సులన్నా బంద్ చేయండి, బస్ ఫ్రీ చేయకుండా బస్సులు మా లేడీస్కి బస్సులు కాకుండా చేస్తే మాకు చాలా బాగుంటుంది సార్.
ఆహ్, కేటీఆర్ గారే వస్తే బావుంటదండి. ఆహ్, ఆయనే గెలుస్తారనుకుంటున్నాం. కానీ మాక్సిమం ఆయనే గెలుస్తారు కంపల్సరీగా.
సో రెండు సంవత్సరాలు ఇక్కడ కాంగ్రెస్ పాలన స్టార్ట్ అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది కదా, ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
ఏముందండి, మీకు తెలియంది కదా! రియల్ ఎస్టేట్ లేదు. మిగతాయన్నీ అలా అలా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ బావుంటే అన్నీ బావుండేయి. రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది కదా! కాంగ్రెస్ పాలన కూడా బావుందండి. కాకపోతే ఏంటంటే రియల్ ఎస్టేట్ లేదు. రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది కదా! రియల్ ఎస్టేట్ కూడా ఉంటే ఇంకా కాంగ్రెస్ కూడా బావుండేది.
సో ఇది ఓయూ కాలనీలో ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు ఇక్కడ మనం చాలామందిని అడగడం జరిగింది, వివిధ చిరు వ్యాపారులను కావచ్చు, అక్కడక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడక్కడ కూర్చున్నటువంటి ప్రజలు ఎవరైతే డిస్కషన్స్ పెడతా ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా అడగడం జరిగింది. సో వారందరూ కూడా ముక్తకంఠంగా అటు BRS కి మొగ్గు చూపుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పాలన పైన కావచ్చు, కాంగ్రెస్ పాలన పైన అటు నిరుద్యోగులు కావచ్చు, ఇటు చిరు వ్యాపారులు కావచ్చు, వారందరూ కూడా చాలా అలసిపోయి ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎవరైతే కాంగ్రెస్ పార్టీని చూడకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నవీన్ యాదవ్కు కొంతమేరకు మద్దతు అయితే లభిస్తూ ఉంది. కానీ అటు పార్టీ పరంగా చూసుకుంటే BRS పార్టీకి మద్దతు అయితే లభిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో అక్కడ ఉన్నటువంటి వ్యాపారులను ఆదుకోవడం కావచ్చు, సో వ్యాపారులకు కావచ్చు, అదేవిధంగా హైడ్రా తెచ్చినటువంటి హైడ్రా కావచ్చు, ఇటు ఆటో ఆటో అన్నలు ఎవరైతే ఉన్నారో సో వారికి కూడా అటు BRS ప్రభుత్వంలోనే మాకు మంచి జరిగింది. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరుగుతూ ఉందని వారు చెప్తా ఉన్నారు. సో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పాలన అభిప్రాయం తెలుసుకుంది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పాలన అభిప్రాయం తెలుసుకోవడం జరిగింది. సో ఈ పాలనలో వారందరూ కూడా అటు BRS పాలనకి మద్దతు చూపుతా ఉన్నారు. సో BRS రావాలి, మళ్ళీ వస్తే కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మేము ఒక బుద్ధి చెప్పిన వాళ్ళం అవుతాం. సో వారందరూ కూడా ఇక్కడ ఓయూ కాలనీలో మాత్రం పరిస్థితి ఇదే కనబడతా ఉంది. చాలామంది ఎక్కడ అడిగినా కూడా BRS పార్టీ అని చెప్తా ఉన్నారు. చాలామంది ఆన్ the record చెప్పలేకపోతున్నారు, ఆఫ్ the record చెప్తా ఉన్నారు BRS పార్టీకి ఇక్కడ మొగ్గు చూపే అవకాశం ఉందని. కొంతమేరకు మాత్రం అటు నవీన్ యాదవ్కు ఓట్లు లభించే అవకాశం కూడా ఉంది OUColony నుంచి. సో ఇది ఇక్కడ జూబ్లీహిల్స్లో మాత్రం ఇటు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఏదైతే OUColony ఉందైతే మాగంటి సునీతా గోపినాథ్ గారికి ఓట్లు ఎక్కువ మొగ్గు చూపే అవకాశం కనబడతా ఉంది. సో చూడాలి చివరి వరకు ఇదే సాగుతా ఉందా మరి, లేకపోతే ప్రజల అభిప్రాయం ఏమైనా చేంజ్ కాబోతా ఉందా. ఇప్పటికి మాత్రం ఇక్కడ BRS మాత్రం అప్పర్ హ్యాండ్ కనిపిస్తూ ఉంది. సో ఇది ఇప్పటివరకు updates. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from O U Colony, Jubilee Hills constituency, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.